అగో Renjarla Rajesh ఎప్పుడు బాపులు అంటారు. అరే అమ్మ, అన్ని కులాలలో చెడ్డోళ్ళు ఉంటారు, అన్ని కులాలలో మంచోళ్ళు ఉంటారు.
ఎందుకు మన బ్రాహ్మణిజంకి ఎందుకు ఎందుకు ఎక్కువ వ్యతిరేకంగా క్యాన్వర్సింగ్ చేసి ఎక్కువ దాని పమ్మి పాటలలో సాహిత్యంలో కూడా బ్రాహ్మణిజంని ఎక్కువ ఎందుకు వ్యతిరేకిస్తారు?
నో నో ఎందుకు నేను ఎందుకు వ్యతిరేకిస్తామంటే బ్రాహ్మణిజాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది వాళ్ళే. మొన్న రీసెంట్గా కొడంగల్ ఏరియాలో లాస్ట్ ఇయర్ కాన్స్టిట్యూట్ ఎప్పటికీ ప్రభుత్వం రాలేదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ మాలా మాదిగలు శివుడు మాల వేసుకుంటారు.
రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ
అనారోగ్య కారణంగా పంతులు గారు రాలేదు, పంతులు గారు కొడుకు వచ్చిండ్రు. రెగ్యులర్గా హారతి ఇస్తారు, నేను కూడా మాల వేసుకున్నాను కదా, హారతి ఇస్తారు. హారతి ఇచ్చే టైంకి మాలా మాదిగలు ఎవరు కూడా గుడిపైకి ఎక్కకండి, మీరు కిందనే ఉండి హారతి తీసుకుని అన్నాడు. ఈ దేశంలో నా మాదిగ జాతి డప్పు కొట్టకుండా ఏ దేవుడు పురుడు పోసుకున్నాడు? ఇయ్యాలంటే డీజేలు నా లొటపీస్ అవన్నీ నచ్చినాయి. మాదిగలు డప్పు కొట్టకుండా ఏ దేవుడు విగ్రహ ప్రతిష్టాపన జరిగింది? ఏ దేవుడు ఊరేగింపు జరిగింది? మరి ఎందుకు మమ్మల్ని దూరం పెడతారు? ఆడెవడు నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను ఏమని చెప్పాలా? కుమ్మరులనల్లా, కమ్మరులనల్లా, మంగళలనల్లా, మాదిగలనల్లా? బాపనైనా చేసిండు కాబట్టి ఆ వృత్తి ఎవరిది? ఈ ప్రపంచంలో ఏ దేశానికన్నా పోయి చదువుకొని ఏ వృత్తన్నా నేర్చుకునేటువంటి అవకాశం ఉంది, కానీ ఈ దేశంలో హిందువులుగా పుట్టిన మనకు మాత్రం వేద విద్య నేర్చుకునే అవకాశం లేదు. That is reservation అంటాను నేను. అది రిజర్వేషన్ వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. వాళ్ళు బాపులను మాత్రం చదువుకోలే. నేను చెప్పాలా మంత్రం? యాని కాని జపాపాని జన్మాంతర కృతాని జతాని తాని వినశాంతి ప్రదక్షిణ పదే పదే పాప హోం పాప కర్మాణం పాపత్మం పాప సంభవం పాహివాన్ కృపాయ చ దేవా నేదాం రక్షణం ఏదైనా చెప్తా. ఇందులో అందులో సందేహములు చక్ర సర్వోపగతం ఎందెందు వెతికినా అందందే గలడు అని చెప్పేసి వీళ్ళు ఏం చెప్తారు? వాళ్ళు చెప్తారు కదా. నేను ఏమంటున్నా, నేను హిందువునండి, ఇప్పటికీ వంద సభలలోన నాకు వేద విద్య నేర్చుకోవాలి. దానికి కూడా ఏమంటాడు, నువ్వు నిష్టగా ఉండాలా, మీరు మాంసం తినే వాళ్ళకు నాలుక దొడ్డుగా ఉంటుంది, మీకు మంత్రాలు చెప్పరాదు. ఇప్పుడు చెప్పలేదా?
సనాతన ధర్మం పాటించాలి.
సనాతన ధర్మం పాటించాలి. ఏది సనాతన ధర్మం అంటే? పోసేవ దగ్గర, ఎల్లమ్మ దగ్గర, కట్టమైసమ్మ దగ్గర మనం యాటను కోసి పది మందికి అన్నం పెడతాం. మరి వీళ్ళు ఏం చేస్తారు? పోసే ఇప్పుడు ఇట్లా మాట్లాడితే కోపం వస్తుంది, కానీ ఇది నిజం. పోసేవ తల్లి దగ్గరికి, ఎల్లమ్మ తల్లి దగ్గరికి ఎప్పుడైనా బాపలో వచ్చి మంగళారతి ఇచ్చిండా? సిగ్గులేని గాడిద కూడా గెలవాలి. ఇప్పుడు మనం అన్ని దేవుళ్ళ దగ్గరికి పోతామా పోమా? మరి పోషవ దగ్గరికి, ఎల్లమ్మ దగ్గరికి ఎందుకు రాలేనా? బెల్లం శాఖ పోస్తుంది, అది ఆనవాయితీ. ఇది సనాతన ధర్మం. అది సనాతన ధర్మం అంటే ఇది ప్రకృతితో మమేకమై జీవించడం, పొలం వేయడానికంటే ముందు కొబ్బరికాయ కొట్టడం, మంచి కోడిని కోసుకొని తినడం, అందరం కలిసి మంచిగా పని చేసుకుని బతకడం, ఇది సనాతన ధర్మం. అంటే వాళ్ళకి పూర్తిగా తెలియకపోవడం వల్ల తెలియకపోవడం వల్ల నన్ను తప్పర్థం చేసుకుంటా తప్ప నేను ఏ మత మతంలో ఉన్న ప్రతిదాన్ని వ్యతిరేకించాను.